కృష్ణా జిల్లా మచిలీపట్నం స్వర్గీయ వంగవీటి మోహనరంగ ఆశయ సాధన కోసం పోరాడుదాం అని పిలుపునిచ్చిన టీడీపీ మాజీ మంత్రి కొల్లు రవీంద్ర. స్వర్గీయ వంగవీటి మోహనరంగ వర్ధంతిని స్థానిక మచిలీపట్నంలో మంగళవారం ఉదయం నాడు టీడీపీ మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నగరంలోని పలు ప్రాంతాలలో ఉన్న మోహనరంగ విగ్రహాలకు కొల్లు రవీంద్ర పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయుడు వంగవీటి మోహనరంగాని అన్నారు. అటువంటి మహనీయుడు ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలన్నారు. అలాగే నగరంలోని జరిగిన రంగా వర్ధంతి కార్యక్రమాలలో మచిలీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జి బండి రామకృష్ణ మరియు బందరు వైసిపి నాయకులు పేర్ని కృష్ణమూర్తి, మచిలీపట్నం జనసేన వారాహి కమిటీ సభ్యులు కొరియర్ శ్రీను, మచిలీపట్నం అడ్వకేట్ మరియు జనసేన పార్టీ కృష్ణా జిల్లా legal cell vice president T V Ramaraju స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడారు.
తమ్ముడు సైడ్ తీసుకో, నేను ఆపితే సైడ్ తీసుకుని ఆపితే వెళ్ళలే.
జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్
జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు.
ఈరోజు మనందరికీ గుండెల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రజా జీవితంలో అనేక పోరాటాలు చేసి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నా ఇప్పటి వరకు కూడా ఆయన మజీ మన మధ్యన సజీవంగానే ఉన్నారు. వంగవీటి మోహన్ రంగా గారి గురించి చెప్పేంత స్థాయి మనకు లేకపోయినా మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సామాన్య ప్రజలకి ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలో ఒక లీడర్గా ఆయన చూపించినటువంటి సమయస్ఫూర్తి కానీ, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ మరి ఇప్పటికి కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. కానీ ఆ రోజు ఉన్నటువంటి కొన్ని దుష్ట శక్తులు వాళ్ళ స్వార్థాల కోసం చేసినటువంటి కార్యక్రమంలో ఆయన మరి బలైపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ఆశయాల్ని మరి ఈ రోజు వరకు మరి తీసుకెళ్తా ఉన్న విషయాన్ని, అంటే ఒక నాయకుడు ప్రజల కోసం ఉంటే ఆయన ఎప్పుడు కూడా సజీవంగా ఉంటాడనే దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు అన్ని ప్రాంతాల్లో ఇంత పెద్ద ఎత్తున రంగా గారి వర్ధంతులు జరుగుతా ఉన్నాయంటే అది ఎవరికీ సాధ్యం కాదు, అది ఒక్క వంగవీటి మోహన్ రంగా గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయన విగ్రహాలు ఊరూరా కూడా ఏర్పాటు చేసుకోవడం, మరి ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో డిసెంబర్ ఇరవయో తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఆరున చనిపోయిన మొదటి సంవత్సరంలోనే మచిలీపట్నంలో చాలా ప్రాంతాల్లో ఆయన విగ్రహాలను ఏర్పాటు చేశారు. నిజాంపేటలో కానీ అలాగే మాచవరం దగ్గర కానీ ఆయన విగ్రహాలు ఏర్పాటు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇక్కడ నవకోళ సెంటర్లో పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఆ రోజున రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మరి బుల్లెట్ ధర్మ గారు కానీ వారి మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తే ఈరోజు దండలిచ్చుకుని బయలుదేరుతా ఉన్నారు. బైక్ ర్యాలీలు పెడుతున్నటువంటి వ్యక్తులు, ఏనాడు విగ్రహానికి దండ అయినటువంటి వ్యక్తులు ఇవాళ వచ్చి షో చేస్తా ఉన్నారంటే నాటకాల రాయుళ్ళు ఎలా ఉంటారనేది ఒకసారి కనిపి గమనించాలని కూడా కోరుతా ఉన్నా. ఇవాళ ర్యాలీలు పెడతా ఉన్నారు. ఇవాళ నీతిగా నిజాయితీగా ఏ స్వార్థం లేకుండా ఇవాళ రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మన బొల్లు సతీష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసి వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా చేసి డీజే పర్మిషన్ అడిగితే డీజే పర్మిషన్ ఎవరు, కానీ వాళ్ళు మతికి డీజేలు పెట్టుకుని ఊరే ఊరేగుతారు. ఇది ఎక్కడ న్యాయం ఒక్కసారి మనం ఆలోచించాలి. స్వార్థ రాజకీయాల కోసం ఎవరు పనిచేస్తా ఉన్నారో, రాజకీయాలకు అతీతంగా ఎవరు పనిచేస్తా ఉన్నారో ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మరి జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా అందరూ గమనించాలని కోరుతా ఉన్నా. ఇవాళ మళ్ళీ ఒక మంచి నిర్ణయాలు తీసుకునే సమయం ఆసన్నం అయింది. ఇవాళ నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఒక మంచి నాయకత్వాన్ని ఇవ్వడానికి ముందుకు వస్తా ఉన్నారు. దానికి రంగా గారి ఆశయాలు నడిపిస్తున్న ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఉదయం నుంచి కూడా మేము ర్యాలీగా కూడా అన్ని ప్రాంతాలు కూడా వెళ్ళడం జరిగింది. మరి బండి రామకృష్ణ గారికి, అలాగే జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బొల్లు సతీష్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి రంగా గారికి నా నివాళులు అర్పిస్తూ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా. నేటికి ముప్పై ఐదు సంవత్సరాలు అయినా సరే ఒక మహనీయుణ్ణి ఇవాళ కూడా మనం మర్చిపోవట్లేదంటే కేవలం అతని గొప్పతనము. ఆ మహనీయుడిని మనం ఇవాళ కూడా ఇలా గుర్తు పెట్టుకుంటాం, మనకు ఎంత అదృష్టం. నా చిన్నతనంలోనే ఆయన చనిపోవటం, నా కళ్ళ ముందు ఆయన చూడటం కూడా జరిగింది. నేను ఆయన తాకలేకపోయినా సరే మా తండ్రి గారైన మా నాన్నగారు నన్ను భుజాల మీద ఎక్కించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి చూపించడం జరిగింది ఆ రోజుల్లో. ఇవాళకి మీకు ఒక్కటే చెప్తున్నాను, రంగా గారిని హత్యలో తెలుగుదేశం పాత్ర ఉందని ఎంతమంది అంటున్నారో కానీ కానీ మీకు తెలుసుకోవాలని నగ్న సత్యం ఏంటంటే రంగా గారు చనిపోయింది ఎనభై ఎనిమిదిలో ఇరవై ఆరు, ఎనభై తొమ్మిదిలో రంగా గారి కటౌట్ని పెట్టుకుని రాజకీయంలోకి వచ్చిన తల్లి కాంగ్రెస్. ఆ రోజు నుంచి కూడా తల్లి కాంగ్రెస్ రంగా గారి ప్రాబల్యం తగ్గించడం కోసమే ఆ రత్నకుమారి గారికి ఊరిని ఒక సీట్ ఇచ్చి ఆ సీటులో వాళ్ళ వారసత్వాన్ని నలగదొక్కడంలో చాలా ప్రయత్నాలు చేశారు. ఆ రోజు తర్వాత తొంభై ఆయన బొమ్మ పెట్టుకుని ఎనభై తొమ్మిదిలో గెలిచి మచిలీపట్నం నుంచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాయకులు ఎవడో కూడా రంగా గారి విగ్రహాన్ని కనీసం దండ ఇటకు ఒకరోజు కూడా ముందు రాలేదు. కానీ ఇవాళ తండ్రి ఏమో కొడుకు వస్తే, కొడుకు ఓపెనింగ్లకు వస్తే తండ్రి ఏమో ఓపెనింగ్లు మూసేస్తున్నాడు, కొడుకేమో దండలు రంగా గారి దండలైటకి ప్రతి చోటగా ఊరే ఊరేగుతున్నాడు. ఇప్పటికైనా సరే జనాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ నా కపట నాటకాలు ఆడుతున్న తండ్రి కొడుకుల్ని మచిలీపట్నంలో తండ్రి కొడుకులు కానీ, ఆ రోజున తల్లి కాంగ్రెస్ లో ఉన్న రాజశేఖర్ రెడ్డి రంగా గారి ప్రాబల్యం నడుస్తుందని చెప్పి ఆయన హతమార్చడంలో ముఖ్య పాత్ర వహించింది రాజశేఖర్ రెడ్డి. తర్వాత తన తనయుణ్ణి అదే రెండు వేల నాలుగులో తన తనయుణ్ణి తీసుకొచ్చి రంగా గారి ప్రాబల్యం మళ్లీ ముందుకు రాకూడదని చెప్పి రెండు వేల నాలుగులో నెహ్రూని ఇదే కాంగ్రెస్ పార్టీలో పెట్టుకుని నరకయాతన ఏ తండ్రి అయితే పేదవాడి కోసం ఇళ్ల పట్టాల కోసం పేదవాడి ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేసి అతను హతమార్చాడో, అదే తన కొడుకు, అదే రక్తానికి చెందిన తన కొడుకు కూడా అదే ఇళ్ల పట్టాల కోసం రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా సరే పోరాడి అవసరమైతే పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన వ్యక్తి మన రాధాబాబు. ఇవాళ అదే రాధాబాబుని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకొని తన తండ్రిని పాముతో పాముతో పోల్చి నుప్పుతో అతను వెంటనే పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఆ బాధతో ఆయన బయటకు వచ్చి ఇవాళ తెలుగుదేశానికి వెనక నుండి కొమ్ము కాస్తున్నాడంటే పార్టీలు అతీతంగా రాధారంగ మిత్రమండలి ఇవాళకైనా సరే తెలుగుదేశం జనసేన కలయికలో రాధా మిత్రమండలి రేపొద్దున రాబోయే కాలానికి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ తెలుగుదేశం కలయికలో మనమంతా జెండా ఎగరేసి రేపు రంగా గారి వర్ధంతికి వాళ్ళు మాట్లాడుకుంటున్నాం. రేపు రంగా గారి జయంతికి ఇరవై నాలుగులో రంగా గారి జయంతికి బహుమతిగా మనం తెలుగుదేశం జనసేన కలయికగా మన మచిలీపట్నంలో జనసేన కలయిక ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళని నిలబెట్టి మనం అందరం ఏకగ్రీవంగా తీర్మానించి మన ప్రయత్నాలు చేయాలని కోరుకుంటూ జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
మరి ముప్పై ఐదో వర్ధంతికి మరి చిలకలపూడి పాటిమే సెంటర్లో గొప్ప ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి మరి కొల్లు రవీంద్ర గారు, జన సైనికులు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా మరి భారీ ఎత్తున వచ్చి వారి యొక్క ఆశయాలు అందరూ కూడా నేర్చుకోవాలి. పేదరికంలో పుట్టినప్పటికీ అక్కడ జరుగుతున్న అన్యాయాలను ఆ రోజున పోరాటం చేసి కార్పొరేటర్ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి వెళ్ళి జైల్లో ఉండి పిలుపునిస్తే లక్షల మంది ఆ రోజున మీటింగ్ రావడం జరిగింది. ఆ మీటింగ్ చూసి ఈ ముఖ్యమంత్రి స్థాయి మనిషి అయిపోతాడని ఒక ఆ రోజున ఉన్నటువంటి దుష్ట శక్తులు ఆయన్ని హతమార్చడం జరిగింది. ఆయన్ని హతమార్చగలిగారు కానీ జనాల గుండెల్లోంచి మాత్రం ఎవరూ తీలేరని ఇవాళ ఈరోజు నిరూపిస్తున్నారు. ఇవాళ ఇక్కడే కాకుండా అన్ని సెంటర్లో కూడా మరి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ రోజు పేదవాళ్ళు పడుతున్న బాధలు, పేదవాళ్ళు జరుగుతున్న అన్యాయాన్ని స్వస్థ ఊరుకోకుండా ఆయన ఆ రోజున పోరాటాలు చేయడం జరిగింది. ఆ యొక్క పోరాట స్ఫూర్తితో ఇవాళ మనందరం కూడా ఆయన కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పనిచేశారు. మనం కూడా ఆయన ఆశయాలు నింపుకొని ఆయనలాగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు.
ఈ వంగవీటి రంగా గారి ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన గురించి చెప్పాలంటే మాటలు రావట్లేదు. అప్పుడే ముప్పై ఐదవ సంవత్సరం వచ్చిందా అనిపిస్తుంది. ఆనాడు రంగా గారికి అంబులు సమితి ఎలక్షన్లో నుంచున్నప్పుడు మా నాన్నగారు ఆపోజిషన్గా ఉన్నప్పుడు రంగా గారు దగ్గరకు వచ్చి, బాబాయ్ గారు అంబులు గారి స్నేహత్వం అవటం వలన నేను ఈ రకంగా అంబులు గారిని అంబులు గారికి సేవా దృక్పథంతో ఆయన వెనకాల తిరుగుతూ ఆయన్ని గెలిపించాలనే కాంక్షతో తిరుగుతున్నాను, మీరేమో అనుకోవద్దన్నట్టుగా ఆయన దగ్గరకు వచ్చి చెప్పడం నేను చూశానన్నమాట. ఆ రోజుల్లో గూడూరులో జరిగింది ఈ సంఘటన. అక్కడి నుంచి అంబులు మన రంగా గారు ఆయన చేసిన సేవలు చాలా మందిని చాలా రకంగా కృషి చేసి వాళ్ళని పైకి తీసుకొచ్చిన మాట వాస్తవం. ఆయన్ని రంగా గారిని ఈ రోజు వరకు అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి తప్పితే రంగా గారిని సరిగ్గా ఆయన యొక్క ఆలోచనల్ని, ఆయన యొక్క మనస్తత్వాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి వాడుకుంటున్నారు తప్పితే ఆయన్ని సరైన విధానంలో గుర్తించక ఆయన్ని చాలా విధి విధానాలతోటి ఎలక్షన్ టైంలో మరీ ముఖ్య అవసరంగా ఆయన యొక్క ఆవశ్యకతని ఇరు పార్టీలు పొగుడుతూ కొనియాడుతూ వస్తున్నారు. రంగా గారు అటువంటి మహనీయుడి కోసం అందరూ పాటుపడాలని ఆకాంక్షిస్తున్నాను.